మీరు కూడా జర్మనీకి వర్క్ ఆర్ స్టూడెంట్ వీసా మీద రావాలనుకుంటున్నారా? అయితే మీరు ఈ వీడియో డెఫినెట్లీ చూడాల్సిందే. Welcome to వంటింటి సమావేశాలు. ఈ ప్లేలిస్ట్లో నేను కుకింగ్ చేస్తూ నాకు వచ్చే థాట్స్ are ఏదైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీతో షేర్ చేసుకుంటా. సో నచ్చితే please like, share and subscribe. మీరు జర్మనీకి స్టూడెంట్ ఆర్ వర్క్ వీసా మీద ప్లాన్ చేస్తుంటే ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్, అందరూ చెప్పేదే జర్మన్ లాంగ్వేజ్. జర్మన్ లాంగ్వేజ్ని ఇగ్నోర్ చేయొద్దు. కొన్ని యూనివర్సిటీస్ అఫ్ కోర్స్ అది మీరు ఇక్కడికి వచ్చేసాక ఫ్రీ జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ని ఆఫర్ చేస్తాయి యూనివర్సిటీలో మీరు కట్టే ఫీజులో భాగంగా. అఫ్ కోర్స్ అది మీకు వీసా రిలేటెడ్ వాటికి వ్యాలిడ్ కాదు, కానీ జర్మనీలో లైఫ్ సర్వైవల్కి బెటర్గా ఉంటుంది. అండ్ కొన్ని జాబ్స్ మీ స్కిల్స్, జర్మన్ స్పీకింగ్ స్కిల్స్ చూసి ఆ సర్టిఫికేట్ వ్యాలిడ్ కాకపోయినా జాబ్ ఇవ్వచ్చు. సెకండ్, పరిస్థితి బట్టి పార్ట్ టైం జాబ్స్ చేస్తారు, అది అండర్స్టాండబుల్. కానీ ర్యాండమ్గా పార్ట్ టైం జాబ్స్ చేయకండి. చూసుకొని నా ఫ్యూచర్ అండ్ సీవీకి యాడ్ అవుతుందా అని తెలుసుకోండి. ప్రాక్టికమ్ అంటే ఇంటర్న్షిప్స్ అండ్ వైటర్ బిల్డింగ్ అంటే సర్టిఫైడ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, అలాంటి వాటి మీద కూడా ఫోకస్ పెట్టండి. అవి మీకు సీవీకి యాడ్ అవుతాయి అండ్ మీ సర్వైవల్కి కూడా ఇక్కడ జాబ్స్ రావడానికి బూస్ట్ చేస్తుంది మీ ఛాన్సెస్ని getting a full time job. So అలాంటి వాటి మీద ఫోకస్ పెట్టండి. అవి ముందు నుంచే వెతుక్కోవడం స్టార్ట్ చేయండి. ఆర్ మీ యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ని ఆర్ స్టూడెంట్ నెట్వర్క్స్లో ఈ లీడ్స్ కోసం అడుగుతూ ఉండండి. థర్డ్, ఇది ఆప్షనల్ అవ్వచ్చు, కానీ ఇది కన్సిడర్ చేస్తే బెటర్. అందులో కూడా మీరు ఇన్వెస్ట్ చేసే మనీ ఉన్నాయి అనుకుంటే అదే డ్రైవింగ్ లైసెన్స్, దాని మీద కూడా ఫోకస్ పెట్టండి. మీరు ఫైనాన్షియలీ స్ట్రాంగ్ అనుకుంటే. కొన్ని జాబ్స్ అన్ని స్కిల్స్ మ్యాచ్ అయినా మనకి డ్రైవింగ్ లైసెన్స్ మ్యాండేటరీ చేస్తారు, అప్పుడు అది యూజ్ అవుతుంది. బట్ ఇది జర్మనీలో ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ లాంటిది. సో ఫైనాన్షియలీ స్ట్రాంగ్ అనుకుంటేనే you can invest. So మరి మీలో ఎంతమంది జర్మనీకి ప్లాన్ చేయాలని అనుకుంటున్నారు? అండ్ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి. Thank you for watching. Bye. Please like, share and subscribe.